ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. మనము ఈరోజు చేసినటువంటి పారిజాత పుష్పాలతో చేసిన మాల ఉంది కదా, ఆ యొక్క మాలని ఈ విధంగా శివయ్యకి ధరిస్తే ఎంత బాగుంది చూడండి. దాంతోపాటు ఇంకా వేరే భగవంతులకు కూడా సమర్పించుకున్నాను. ఈరోజు కొంచెం ఎక్కువగా వచ్చాయి. నేను ఓన్లీ ఈ యొక్క ఫస్ట్ ఉన్నటువంటి శివయ్యకి మాత్రమే వచ్చింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శివయ్యకి, హనుమానికి, సత్యనారాయణ స్వామికి కూడా వచ్చేసింది అనమాట మాలలు. చాలా బాగా అనిపించింది. ఈ విధంగా దేవుళ్ళని మన దగ్గర ఉన్నటువంటి పూలతో మాల చేసి అలంకరణ చేసామనుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మన తోటలో వచ్చిన మల్లెపూలు వాటితో పాటు ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే సొరకాయ కర్రీ చేస్తున్నాను. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి సొరకాయ కర్రీ? సొరకాయ మాత్రం ఆరోగ్యానికి చాలా మంచి, కానీ సొరకాయ అంటే చాలా మంది ఇష్టపడరు. కానీ దీంట్లో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి మన యొక్క బాడీ వెయిట్ లాస్ కోసం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించడానికి ఈ యొక్క సొరకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఆనియన్స్, పోపు గింజలు వేసేసాను, అవి వేగుతూ ఉన్నాయి. ఆ లోపల సొరకాయలు అయితే కట్ చేసుకుందాం. తొక్కలు తీసేసాం కదా, ఈ తొక్కలు అయితే పాడేయకండి, మొక్కలలో వేస్తే మంచి కంపోస్ట్గా యూజ్ అవుతుంది. ఇదిగోండి, సొరకాయనైతే ఇలా పీల్ తీసేసి కొంచెం కొంచెంగా కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇది వేగే లోపల ఇది కట్ చేసేద్దాం సొరకాయని. సొరకాయ ఎప్పుడైనా మనము కర్రీ పొయ్యి మీద వేసేటప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి, కలర్ మారదు. కొంతమంది దీన్ని మళ్ళీ వాటర్లో వేస్తారు. వాటర్లో వేసి ఇది ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి వెజిటేబుల్, ఇంకా మనం మళ్ళీ నీళ్ళలో వేసామనుకోండి, అది ఇంకా ఎక్కువ వాటర్ తీసుకుని కర్రీ టేస్ట్ అస్సలు బాగుంది. నీళ్ళలో వేయకండి. పీల్ చేసిన తర్వాత పైన దీన్ని కడిగేసేయండి, అంతే సరిపోతుంది. ఇది వేగుతూ ఉంది. వేగుతూ ఉన్నప్పుడే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసాను ఆల్రెడీ. పసుపు వేసేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు రెండు కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు వేయించుకుందాము. తాలింపులో పసుపు వేస్తే సొరకాయకి మంచి కలర్ వస్తుంది. అలా కాకుండా మనం సొరకాయలు వేసాక వేస్తే ఆ కలర్ చేంజ్గా వస్తుంది. ఇలా వేస్తే ఎల్లోయిష్లో వస్తుంది. లేదు తర్వాత వేసామనుకోండి పసుపు, అది కొంచెం బ్లాక్ షేడ్లో వస్తుంది. నేనైతే అది అబ్జర్వ్ చేశాను. సొరకాయలో పాలు పోసుకొని చేస్తే సూపర్గా ఉంటుంది. ఈ యొక్క సొరకాయ అన్నంతో తిన్నా, చపాతీతో తిన్నా, రొట్టెలతో తిన్నా, దేంతో తిన్నా బాగుంటుంది. నాకైతే సొరకాయ పిచ్చి తెలుసా. సొరకాయ వంకాయ కర్రీ ఇవి రెండు ఉంటే నాకు నాన్ వెజ్ ఉన్నా నేను అసలు ఇష్టంగా తినను తెలుసా, అసలు తినను ఇవి రెండు ఉంటే, అంత పిచ్చి అనమాట. మీలో ఎంతమందికి సొరకాయ అంటే ఇష్టం చెప్పండి? చాలామంది సొరకాయ అంటే ఇష్టపడతారు, కానీ అది వండే రకంగా వండితే బాగుంటుంది. దీనిలో కారం వేయకుండా పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు ముందే వేసుకోవద్దు, ఇది కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడే తెంపుకొచ్చిన మన తోటలోకి పచ్చిమిరపకాయలు, పారిజాత పుష్పాలు, తర్వాత వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్ 2 3 తీసుకొచ్చాను ఇప్పుడే.
దేవుడికి పూజ అయిపోయింది. దేవుడికి నివేదనగా డ్రాగన్ ఫ్రూట్ పెట్టేసి పారిజాత పుష్పాలతో మాల చేసేసి పూజ అయిపోయిన తర్వాత కర్రీని అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను. టైం అయితే 10 అయిపోతుంది. అఖిల్కి బాక్స్ ఇవ్వాలి కదా, వేసేస్తే కర్రీ మంచిగా ఉడుకుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేస్తే హడావిడి లేకుండా మంచిగా వేసుకున్నాం అనుకోండి, స్కూల్ టైం వరకు మంచిగా అయిపోతుంది. ఇది మగ్గేటప్పుడు సాల్ట్ వేసేసుకున్నాము, మంచిగా మగ్గిపోతుంది. తర్వాత ఈ యొక్క తొక్కలు అస్సలు పాడేయకండి, అన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసేసి మొక్కల్లో వేసేసేయండి. మొక్కలకి మంచి బలాన్ని ఇస్తాయి. మనం ఎరువులు తీసుకొచ్చి వేయాల్సిన అవసరం లేదు. రోజు మన కిచెన్లో వచ్చినటువంటి ఈ యొక్క వెజిటేబుల్స్ తొక్కలు, ఉల్లిగడ్డ తొక్కలు, ఎల్లిగడ్డ తొక్కలు, ఇవే మన మొక్కలకు చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చాను, లోపల పండు తింటాము, బయటన తొక్క తీసేస్తాం కదా, అవి కూడా పాడేయకుండా మొక్కల్లో వేసేస్తే అది మంచిగా కంపోస్ట్గా మారి అవి ఇచ్చేటువంటి లూజర్స్ ద్వారా మొక్కలు మంచిగా బలంగా వస్తాయి తెలుసా. మనం బయటకు వెళ్ళి తీసుకొచ్చేసే ఎరువుల కంటే ఈ యొక్క కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి లూజర్స్ ద్వారా మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరుగుతాయి. అది గుర్తుపెట్టుకోండి. సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకోండి. సాల్ట్ వేసేసుకుందాము. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఉంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత మన తోటలో వచ్చిన మిరపకాయలు కదా, ఇవి వేసేసి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ జొన్న దోశ అన్నమాట. చూసారా, పిండి మంచిగా ఫ్లఫీగా ఉంటుంది. కలిపేసుకుందాం. ప్యాన్ పైన ఆయిల్ వేసాను. జొన్న దోశనైతే చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. జొన్న రొట్టె చేసే కంటే జొన్న దోశలు వేసుకుంటే ఈజీ అన్నమాట. ఇది కూడా బియ్యం కడిగిన వాటర్ కానీ అన్నం పంపిన గంజి అనమాట. దీన్ని పాడేయకండి, మొక్కలకి స్ప్రే చేస్తే చాలా మంచిది. దీనిలో కొంచెం ఇంకో వేసేసి స్ప్రే చేద్దామని అయితే పక్కన పెట్టేశాను. గంజి ద్రావణము మొక్కల్లో వచ్చేటువంటి పిండి నల్లి ఉంటుంది కదా, ఆ యొక్క పిండి నల్లిని తగ్గించేస్తుంది. ఈ వర్షాకాలంలో మొక్కల్లో చాలా రకాల పెస్టులు వస్తూ ఉంటాయి. రకరకాల పోషకాలు ఇస్తూ రకరకాల పెస్టిసైడ్స్ ఇస్తూ ఉంటే మంచి తొందరగా మొక్కలైతే హెల్తీగా ఉంటాయి, పెస్ట్ రాకుండా.
దోశ అంటే ఫస్ట్ దోశ సతాయిస్తూ ఉంటుంది కదా, పొద్దున అట్లయింది. అఖిల్కేమో టైం అయితే ఉంది. దోశ సతాయించింది కానీ అది సతాయించింది కానీ మనం చిరాకు పడ్డాం అనుకోని ఇంకా దోశ రాదు. ఓపికతో చేస్తే వచ్చేస్తుంది. ఒకటి పోతే పోతుంది ఒక్కోసారి, నెక్స్ట్ దోశనైనా వస్తుంది. జీవితంలో ఏదైనా ఓపిక పడితేనే సక్సెస్ని సాధించగలుగుతాం. ఇంకోండి దోశనైతే కాలింది. దోశ విత్ పల్లి చట్నీ ఈరోజు. ప్రతి దోశకైతే దోశ తీసేసుకున్నాక కొంచెం ఆయిల్ అయినా వేయచ్చు, లేదంటే ఈ యొక్క ఉల్లిగడ్డ అట్లా ఒక 2 సార్లు 2 దోశల వరకు అనొచ్చు. తర్వాత మూడో దోశకి మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలి. దోశని మనం ఎంత స్ప్రెడ్ చేస్తే అంత స్ప్రెడ్ అయిపోతుంది, మంచి పేపర్ లాగా వస్తుంది. ఇదిగోండి దోశ చూడండి ఎంత మెత్తగా ఉందో, అస్సలు గట్టిగా ఉండదు, మంచి మెత్తగా దూదిలాగా సాఫ్ట్గా ఉంటుంది.